నీ సిద్దిపేటల నాలుగు నెలల బస్ స్టాండ్ గులగొట్టినావు, కట్టుకున్నావు. మరి మా దగ్గర చూడు ఇప్పుడు నీకు నీ తర్వాత నీకన్నా మొదలు బస్ స్టాండ్ గులగొట్టిరు, ఇప్పటికి అట్లనే ఉన్నది. అందుకోసమే ప్రజలు గమనిస్తున్నారు. కేసీఆర్, హరీష్ రావు మీ ఇద్దరు కూడా మామ అల్లుళ్ళు ఏ విధంగా గజ్వేల్ అని గజ్వేల్కు మోసం చేసారు. హరీష్ రావుని సిద్దిపేటకు మోసం చేయకపోతే కానీ గజ్వేల్కి అయితే మోసం చేసినాం. మళ్ళీ అదే ముఖం పెట్టుకొని ఇప్పుడు వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మేము అడిగేది ఒకటే, ఇప్పుడు మా ఎమ్మెల్యే ఏదైనా సమాధానం చెప్పేది ఉంటే కేసీఆర్ చెప్పాలి. ఆయనకు ఉండే రైట్ లెఫ్ట్ కుక్కలు కావు. ఎందుకంటే గెలిపించింది మూడోసారి కేసీఆర్. మరి ఆయన ఇప్పటికన్నా నీ బాధ్యత ఉన్నది, నువ్వు ఎమ్మెల్యేగా ఇక్కడ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతారు, దేనికి ఇబ్బంది పడతారు, అవన్నీ నువ్వు ఒక ఎమ్మెల్యే కాబట్టి నువ్వు ఇప్పుడు ఏ ఆఫీస్కి పోయినా నీకు పనులు అవుతాయి. అరే మాజీ ముఖ్యమంత్రి గజ్వేల్ ఎమ్మెల్యే అని ఆ బాధ్యత నీ మీద ఉంది. లేకపోతే నువ్వు కూడా మరి మొత్తానికి గజ్వేల్కు రామ రావు అంటే రిజైన్ చేసిపో, ఇంకెవరైనా కొత్త ఎమ్మెల్యే అవుతారు, వాళ్ళు అన్న సేవ చేసుకుంటారు. ఎందుకంటే నువ్వు ఉండి కూడా లేనట్టున్నది కాబట్టి ఇప్పుడన్నా గమనించుకొని బయటకు వచ్చి ప్రజాసేవ చేసి ప్రజలతోని మంచి అనిపించుకునే విధంగా మా కేసీఆర్ గారు ఉండాలని మీ ద్వారా కోరుకుంటున్నాం. కానీ ఈ కుక్కల్ని పంపించి రెచ్చగొట్టి రైతులను ఖరాబ్ చేయకు. ఇప్పటికి కూడా నీ మీద బాధ్యత ఉంది. గజ్వేల్ అభివృద్ధి చేయాలంటే నువ్వు కూడా ముందటరా, నీ వెనక నేను వస్తా, ఇద్దరం కలిసి రేవంత్ అన్న దగ్గరికి పోదాం, మాకు ఇంకా ఈ ఫండ్స్ కావాలి.